రెండు చేతులు వంశీ అన్న.
Welcome back to my channel, guys.
ఆస్ట్రేలియాలో.
Hello guys, welcome back to my channel. If you guys are watching my video for the first time, then don't forget to like, share, subscribe. So మేమందరం ఫ్రెండ్స్ కలిసి అయితే మంచి ట్రిప్ ప్లాన్ చేసినాము. అది కూడా శివాని అక్క, శ్రీకాంత్, అవినాష్ అన్న వీళ్ళ బర్త్డేస్ అనమాట. సో అందుకని బస్సుల్టన్కి అయితే ప్లాన్ చేసిర్రు ట్రిప్. అండ్ దాని తర్వాత మేము ఒక ఫామ్ హౌస్కి వెళ్ళినాము. ఇంకా మంచిగా ఎంజాయ్ చేసినాం గాయస్.
ఇలాగే సార్, కొంచెం ఆడుగా బిహేవ్ చేస్తోంది.
కొంచెం ఆడుగా బిహేవ్ చేయటం కాదు సుబ్బారావు గారు, పిచ్చండి ఇది.
ఇప్పుడు.
సో అందరూ ఈ జెట్టి కోసమే వస్తారనమాట, ఈ ట్రిప్ ప్లాన్ చేసుకున్న వాళ్ళు. Because ఇది ఒక అట్రాక్షన్ బాగుంటుంది. ఈ జెట్టీలో మనం ఎక్కి అండర్ వాటర్ అబ్జర్వేటరీకి వెళ్తాం అనమాట. అండ్ మోస్ట్లీ ఒక్క రౌండ్లో ఫార్టీ విజిటర్స్ని వాళ్ళు అలౌ చేస్తారు. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే మేమైతే ముందే ప్రీ బుక్ చేసుకున్నాము. Why because మనకు టికెట్స్ దొరకడం చాలా కష్టం ఈడికి వచ్చినాక. సోల్డ్ అవుట్ అయిపోయినాయి అంట. మా ఫ్రెండ్ కూడా అదే చెప్తుంది నాకు వచ్చి. అండ్ ఈడ మేమేమో వంశన్న కోసం వెయిట్ చేస్తున్నాం, ఇంకా రాలేడు అని చెప్పేసి. సో ఈ ప్లేస్ వచ్చేసి రేర్ అండ్ యూనిక్ అట్రాక్షన్ అని ఎందుకు అంటున్నా అంటే it's one of the only six under water observatories in the world, guys. Observatory కూడా eight meters deep under water ఉంటుంది. సో మనం లైవ్ మెరీన్ లైఫ్ మొత్తం అన్ని స్పీషీస్ని చూడవచ్చు అందులో. నాకైతే ఈ ప్లేస్ చాలా ఇష్టము. లాస్ట్ టైం మా బావ నేను కలిసి నా బర్త్డే ట్రిప్కి కూడా ఇక్కడికే వచ్చినాము. సో మీరు ఒకవేళ పర్త్లో ఉంటే ఖచ్చితంగా ఇదైతే విజిట్ చేయండి.
సో మనం ఆ జెట్టి ఎక్కేసి ఇక్కడికి అబ్జర్వేటరీ ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చేసినాము. అండ్ ఇక్కడ ఇన్స్ట్రక్టర్స్ ఉంటారు, మనకి అన్నీ ఇన్స్ట్రక్ట్ చేస్తారనమాట. అంటే అక్కడ గ్లాసెస్ కానీ అవి ఏవి టచ్ చేయొద్దని చెప్పి చెప్తారు. అండ్ వాళ్ళు మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు అబ్జర్వేటరీ గురించి మొత్తము హిస్టరీ అంతా. సో ఇక్కడైతే టికెట్స్ చెక్ చేస్తున్నారు ఫస్ట్ థింగ్. ఇంకా మేమందరం లైన్లో నిలిచి ఉన్నాం అట్లా.
ఎలా తీస్తున్నారు?
ఇది మొక్క అనుకుంటున్నారా? కాదు, చెట్టు. ఈ సైడ్ ఉంది చూడు అతుక్కొని. అది మొక్క అనుకుంటున్నారా? కాదు, యానిమల్ అని.
Fremantle and the shipping yards. So up on dry land is one complete structure with the windows in. This faces towards the end of the jetty. You can see the waves, the storm, we have a storm coming through. It's northerly, so this side is taking the brunt of it. You can see the waves crashing down.
కనిపిస్తుందా? మేము ఏడికి పోయినా లేటే.
అరే అజాము లగెత్తరు.
సో అది అయిపోయినాక మేము బయట ఫోటోలు దిగుతుంటే లేట్ అయిపోయింది. ఇంకా ట్రైన్ వెళ్ళి స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి ఫాస్ట్ ఊరికి వస్తున్నాం అందరము. ఫైనల్గా ఒక టూ ఇయర్స్ తర్వాత ఒక ట్రిప్కి వచ్చినాం, అది కూడా లాంగ్ డ్రైవ్. ఏ
Happened at last.
పాపం కావ్య ఈసారి కూడా చూడలేదు.
గైస్, నాకు ఎందుకో జట్టి రాసి పెట్టలేదు గైస్.
అన్ని పడేసుకుంటుంది కానీ అన్న చూడండి గైస్, ఫ్రీడమ్ వచ్చినట్టు ఎగురుతున్నారు. సో ఇంటి దగ్గర నుంచి అందరం ఒక్కొక్క ఫుడ్ ఐటమ్ తీసుకొచ్చినాము. ఒక ఫోర్ హౌసెస్ నుంచి వచ్చినాం కదా అందరము. సో ఒక్కొక్క హౌస్ నుంచి ఒక్కొక్క వెరైటీ. నేను, కన్నాక అండ్ సురేష్ అన్న అయితే పులిహోర చేసినాము. అండ్ అవినాష్ అన్న టొమాటో కర్రీ తీసుకొచ్చిండు, అస్సలు ఏకదమ్ ఉండే అదైతే. అండ్ రోహిత్ అన్న వాళ్ళైతే చపాతీలు తీసుకొచ్చిర్రు. అండ్ ఇంకా శివానక్క, సవిన్ అన్న, కొంతమంది ఫ్రెండ్స్ అందరూ డైరెక్ట్గా ఫామ్ హౌస్కి వెళ్ళిపోయినారు. కమాన్ కమాన్, ఏ ఫాస్ట్ రా, తినబోతు.
మాకు వాళ్ళు మిగిలిస్తే తింటాం గైస్, లేదంటే వంశీ నువ్వు వేషాలు.
హర్ష చూడండి గాయస్, హర్ష చూడండి గాయస్. బసల్టన్ అయిపోయినాక మార్గరెట్ రివర్కి అయితే స్టార్ట్ అయిపోయినాము, which is like party house. అక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు. ఏ ఇక్కడ చూడు, అంబియన్స్ బాగుంది.
ఇది నైస్ రా, కాకపోతే నా
ఏ ఏ కమ్ గాయస్.
అవతల రూమ్ లో ఇంకో లివింగ్ రూమ్.
డైనింగ్ ఏరియా అయితే మనం చూద్దాం ఏ బెడ్ మనకు కావాలో. ఈ ఇందులో పెద్దది ఉంది అక్క మిర్రర్. ఇల్లు నార్మల్ ఉంది, వెంటిలేషన్ లేదు బ్రో, అది నీకు ఫారెస్ట్ కనిపిస్తుంది ఇళ్ళ నుంచి వ్యూ.
మిర్రరే పెద్దగా ఉంది. వెనక వెనక ఇంకొకటి ఉందన్నారు, బంకర్ ఉందన్నారు.
ఇదేందాక ఇది
ఈ వాష్రూమ్
లాక్ చేసి ఉంది.
ఎవరో ఉన్నారు అనుకుంటా అక్క. ఎవరైనా ఉన్నారా?
అక్క ఇదైతే అక్క ఇదైతే మనం ఆడ కౌచ్లో కూడా కూర్చోవచ్చు ముందుకి.
ఇది వార్డ్రోబ్ సూపర్ ఉంది.
ఇది తీసుకుందామా? ఇది గర్ల్స్కి రెండు సెట్, సారీ ఈ రెండు అంటున్నా.
ఇది సూపర్ ఉంది.
ఏ ఈ మిర్రర్ ఓకే, అయితే మనం ఇది తీసుకుందాం. ఏ మాకు ఇది
మనం డ్రమ్స్ ఆడతాం ఇప్పుడు.
మన టీంలేనా? మన టీంలే.
Happy birthday.
ఇచ్చినావా? మీ- మనం చెప్పిందేనా? అదే. పాపం పాపం.
పాపం.
టైమర్
టైమర్ టైమర్ ఆగమ్మా.
లిప్ మూమెంట్ వద్దు. కృష్ణుడు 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 అవతారాలా?
ఏం కాదు, ఇద్దాం.
కృష్ణుడు రామ.
ఆహా, చందు ఒకటి చేసింది, చందు ఒకటి చేసింది.
బాలయ్య, రామ్ రామ్, ఎన్టీఆర్ ఎన్టీఆర్.
శ్రీరామచంద్రుడు.
ఇదేంది ఇదే?
బాలయ్య.
ఇదేందా ఇదే?
బాలయ్య.
ఈ హౌస్లోనే మేము స్టే చేసినాము. అండ్ దీని తర్వాత మేమైతే చాక్లెట్ అవుట్లెట్కి అయితే వెళ్తున్నాము, which is nothing but chocolate factory.
ప్రసాదం బాధ.
ప్రసాదం ఇచ్చారండి.
సో ఇన్ని varieties of chocolates first time చూస్తున్నాను, అందుకే ఫుల్ టెంప్ట్ అయిపోయినాం మేమందరము. అండ్ అక్కడ డెమోకి కూడా మనకు చాక్లెట్స్ పెడతారు. అండ్ దీని తర్వాత మేము వైనరీస్కి వచ్చినాం. So especially in Western Australia, Margaret River is the region for wineries. So ఖచ్చితంగా మీరైతే పర్త్లో ఉంటే జస్ట్ త్రీ అవర్స్ డ్రైవ్ అనమాట, ఇవన్నీ విజిట్ చేయొచ్చు. అందుకని మేము చాక్లెట్ ఫ్యాక్టరీ అండ్ వైనరీ ఇవన్నీ విజిట్ చేస్తున్నాము. నవ్వుతుంది. సో ఇవన్నీ వైన్ బ్యారెల్స్, అంటే ఏజింగ్ వైన్స్ ఉంటాయి కదా, లైక్ ఎప్పటి నుంచో కొన్ని ఇయర్స్ నుంచి. సో ప్రీమియం వైన్స్ అన్నీ ఇందులో స్టోర్ చేస్తారు వాళ్ళు.
అరే నా ఫోన్ ఏది? నేను తీసుకున్నా. కాదు కాదురా, స్నాప్ రా. అరే నా ఫోన్ ఏది? నేను తీసుకున్నా. కాదు కాదురా, స్నాప్ రా.
కలపలే, ఇది బాగుంది అక్క, తీసుకో.
గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మాట్లాడుకుందాం.
చందు, ఇవి టేస్ట్ చేయి, బాగున్నాయి.
మ్మ్. ఇది బాగుంది, పిస్తాషియో బాగుంది. తి- మంచి ఆహా స్వీట్ ఎక్కువ లేదు, నార్మల్ ఉంది.
అయితే సాల్టెడ్ క్యారమెల్
సాల్ట్ ఎక్కువ ఉంటుందా?
దావుతావా ఇంకొంచెం?
అక్క నువ్వు తినక్క, నీకు ఆకలి అవుతుందేమో. అక్క తినక్క.
అరే అరే అరే
అక్క తినక్క.
అన్న నేను ఎందుకు అక్క అయితన్నా? స్వీట్ వైఫ్ అయితా.
అక్క తినక్క.
స్వీటా?
అరే మీరు ముగ్గురు తాగారు కదా.
స్వీటా?
అరే కొబ్బరి పాలు
నాలుగు దెబ్బ నాలుగు నాలుగు బయట పడతావు.
నాకు అమ్మో, నేను ఒకటి
ఏ, ఇది జున్ను తాగినట్టుంది నాకు.
అది బాగుంది.
బాగుంది అది. అడబెట్టు, వద్దు.